Rarandoi Ammamma Intiki. మనము అరిసెలు చేసాం కదా సంక్రాంతి పండక్కి, అరిసెలకి పిండి జల్లిస్తాం కదా, అది సన్నటి రవ్వ లాంటి నూక మిగిలిద్ది. దీన్ని పారబోయకుండా మనము దిబ్బ రొట్టె చేసుకుంటే అదిరిపోయిద్ది. ఈ పొట్టు పే మినప్పప్పు అది కొంచెం తక్కువగా మూడు గిద్దలు ఉంది ఆ పిండి. ఇది గిద్ద గ్లాసు, ఈ గ్లాస్ తోటి కొంచెం తలగొట్టినట్టుగా మూడు మూడు గ్లాసులు అయ్యింది. ఇప్పుడు నేను రెండు గ్లాసులు వేసి కొంచెము పప్పు పోసా. ఈ పప్పుని ఆరు ఏడు గంటలు ఆరు నుంచి ఏడు గంటల వరకు నానబెట్టి పొట్టు కడిగేసి బాగా మెత్తగా గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ రుబ్బి, గ్రైండర్లో రుబ్బితే అద్దరిపోయిద్ది, మిక్సీలోనైనా సరే పర్వాలేదు. రుబ్బి ఈ పిండి కలిపి, ఈ పిండి ఉప్పు కలిపి పెట్టి తెల్లారి దిబ్బ రొట్టేస్తాను. భలే టేస్టీగా అద్దరిపోయిద్ది. పిండి రుబ్బేప్పుడు కలిపేప్పుడు కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు దీనిలో నీళ్లు పోసి నానబెడదాం. చూడండి, మనం దిబ్బరొట్టె కోసం పొద్దున పొట్టు మినపప్పు నానబెట్టాం కదా, ఇక కడిగి రుబ్బాను, బాగా మెత్తగా మెదిగింది. ఇంక ఇప్పుడు ఇది తీసి ఆ పిండి ఎలా కలపాలో చూద్దాం. ఇప్పుడు ఈ పిండిని ఈ రుబ్బి తెచ్చుకున్న దాంట్లోకి వేసేద్దాం మొత్తం. ఇలాగా వేసి కలుపుతా. ఉప్పు కూడా వేద్దాం, కొంచెం సరిపడా ఉప్పు కూడా వేద్దాం. మొత్తం వేసేసి సరిపడా ఉప్పు సరిపోయిద్ది. చక్కగా కలిపేస్తా. ఇదిగో చూడండి, దీనికి ఇప్పుడు చక్కగా ఉప్పు ఆ రవ్వ జల్లిచ్చిన రవ్వ అంతా వేసాం కదా, ఇలా కలుపుకొని పెట్టేసుకుందాము. రేపు దిబ్బ రొట్టె వేసుకునేటప్పుడు దానికి సరిపడా నీళ్లు పోసి కరెక్ట్ కలుపుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టి మూత పెడదాం. తెల్లారికి కొంచెం పొంగిద్ది పిండి. ఇది నెల్లూరు మొలకొలుకులు బియ్యం అంటే మనము అరిసెల కోసం తీసుకొచ్చిన కోటా బియ్యం కాదు. మమ్మోళ్ళు కూడా మేము చిన్నపిల్లలప్పుడు రోట్లో దంచేవాళ్ళు కాదు, ఇట్టా వస్తే మా అమ్మ చేసేది దిబ్బ రొట్టి, భలే ఉండేది టేస్ట్గా. అందుకని నేను కూడా మీకు చేసి చూపిస్తున్నా. ఆ నూకలో ఒక గిద్ద మినపప్పు పోసి ఇట్ట వేసి తెల్లారి దిబ్బ రొట్టె వేసి పెట్టేది. చాలా సూపర్ ఉంటుంది ఇది. రవ్వతోటి బియ్యము పిండి జల్లిచ్చిన రవ్వ అన్నమాట ఇది. కోటా బియ్యం అయితే నేను ఎప్పుడు చేయలేదు దాంతో. ఇది మాత్రం డెబ్బై నాలుగు బియ్యం మొలకొలుకులు. సరే, ఇప్పుడు మూత వేసి అక్కడ పెడదాము. రేపు పొద్దున్నే దెబ్బ రొట్టెలు వేద్దాం. మనం రాత్రి రుబ్బి పెట్టాం కదా దెబ్బ రొట్టెకి అరిసెల పిండి జల్లిచ్చిన రవ్వతోటి. ఇది చూడండి అట్ట పొంగింది పైకి, చక్కగా పొంగింది కదా. దీన్ని తీసి వేరే బౌల్లో వేసి, ఎంత గట్టిగా ఉంటే రాదుగా, దీనికి సరైన కన్సిస్టెన్సీలో నీళ్లు పోసి కలిపి మీకు దిబ్బ రొట్టె ఇదే పిండితోటి దోశ రెండు చూపిస్తా. వేరే బౌల్లోకి తీసాను, కొంచెం నీళ్లు పోసి కలుపుదాము.
పొయ్యి మీద బాండి పెట్టాను దెబ్బ రొట్టెకి. ఇదిగో మొన్న అరిసెలు చేసినప్పుడు కొంచెం మిగిలింది కదా నెయ్యి, ఆ నెయ్యి వేసి చేద్దాం దెబ్బ రొట్టె. అది కొంచెం నెయ్యి కరిగింది కదా. ఇప్పుడు మనం పిండి ఇలా కలుపుకోవాలి, ఇడ్లీ పిండికి లాగా కలుపుకొని మనకి ఎంత పెద్దవి కావాలంటే అంత పెద్దవి, ఎంత చిన్నవి కావాలనుకుంటే అంత చిన్నవి దెబ్బ రొట్టెలు వేసుకున్నాం. నేను ఇది వేసాను. వేసి సెగ మాత్రం కొంచెం సిమ్లో కానీ కొద్దిగా సిమ్ కంటే కొంచెం పెట్టుకోవాలి. అలా మూత వేసుకోవాలి. మూత వేసి ఉడికినాక చూద్దాం. దోశలాగా కూడా పోసుకోవచ్చు. ఇంకా కొంచెం నీళ్లు పోసినా పర్వాలేదు దోశకైతే. కొంచెం మరీ పలసగా రోస్ట్ లాగా కాకుండా ఇలా పోసుకోవచ్చు. పోసి దీన్ని కూడా కొంచెం కాలనిద్దాం. ఈ దోశ ఇలా కాగాక దోశ మీద కూడా కొంచెం ఈ నెయ్యి వేసేసేద్దాం. వేసి వెనక్కి తిప్పచ్చు దీన్ని అలాగా. ఇప్పుడు వెనక్కి తిప్పుదాం. నాకు అసలు అంటుకోదులే పెనానికి. అలా ఇప్పుడు దీన్ని తీసేద్దాం. దెబ్బరొట్టె ఎలా ఉందో చూద్దాం. చూడండి చక్కగా దెబ్బరొట్టె కూడా కాలిపోయింది. అసలు ఎంత బ్రహ్మాండంగా వచ్చిందో చూడండి. దీన్ని తీసి ప్లేట్లోకి పెడదాం. చూడండి ఇటు పక్క కూడా ఎంత చక్కగా కాలింది. ఇది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి వేద్దాం. మూత పెట్టేసేద్దాం. ఇప్పుడు ఒక కారం దోశ పోద్దాం, భలే ఉంటుంది. నెయ్యి వేస్తున్నాం కాబట్టి దీన్ని కొంచెం కాలనిచ్చి కారం చల్లుదాం. ఇది పుట్నాలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, వెల్లుల్లి వేసి చేసింది, భలే ఉంటుంది. ఇలా వేసేసి దీని మీద నెయ్యి వేద్దాం.
నెయ్యి వేసి కొంచెం ఇది అట్లా కాడతోటి ఇట్టంతా సరి చేసుకున్నాం అనుకో, కొంచెం వెనకల బ్రౌన్ కలర్ వచ్చింది, అప్పుడు తిప్పుదాం. చూడండి దోశ కాలి ఇది గట్ట పైకి లెగిస్తుంది. ఇంక ఇప్పుడు మనం దీన్ని వెనక్కి తిప్పకపోయినా పర్వాలేదు, వెనక్కి వద్దనుకున్నారనుకో ఇలా మడతేసుకోవచ్చు. కావాలంటే వెనక్కి కూడా తిప్పుకోవచ్చు, వెనక్కి తిప్పకపోయినా బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా కాలింది చక్కగా. ఇది చూడండి ఎంత చక్కగా మంచి కలర్. మళ్ళీ దీనికి కూడా చుట్టూరు కొంచెం నెయ్యి వేసుకోవాలి. అలాగే నేను నెయ్యి మిగిలిందని నెయ్యి వేసాను, కానీ మీరు ఆయిల్ తోటైనా చేసుకోవచ్చు. చూడండి కారం దోశ దెబ్బ రొట్టె అరిసెలు జయంగా జల్లిచ్చిన మిగిలిన రవ్వతోటి. చూడు దీది దెబ్బ రొట్టెలోకి చేపల పులుసు సూపర్ ఉంటుంది. ఇదేమో సొరకాయ చట్నీ. ఒక్కసారి దోశల్లోకి సొరకాయ చట్నీ ట్రై చేశారంటే ఇంకా కొబ్బరి చట్నీలు అల్లం చట్నీలు అన్నీ ఏం వద్దు మాకు అంటారు, అంత సూపర్ ఉంటుంది. ఆ జల్లించిన పిండి పారబోయకుండా వేస్ట్ చేయకుండా ఇలా దెబ్బ రొట్టెలు దోశలు చేసుకోండి, అద్దరిపోతాయి. మామూలు వాటికంటే ఈ టేస్ట్గా ఉంటాయి, రవ్వ రవ్వగా చాలా బాగుంటుంది.